Kurnool MP Bastipati Nagaraju lecturer అవతారం ఎత్తారు. తాను లెక్చరర్గా పనిచేసిన కళాశాలలో పాఠాలు బోధించారు. కాలేజీకి ఎంపీ హోదాలో రావడం ఆనందంగా ఉందన్నారు. ఎమ్మిగనూరు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల వార్షికోత్సవాలకు హాజరైన MP Nagaraju క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పి అందరినీ అలరించారు. లెక్చరర్గా ఉద్యోగం మానేసి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏడాది బాధపడ్డానంటూ గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు MP Nagaraju.
నేను సేవ చేయాలంటే ఇది కాదు, ఒక క్లాస్ రూమ్లో 30 మందికి చెప్పి ఎంతమందిని సేవ చేయగలుగుతాను, నేను ఒక స్థాయికి పోవాలని చెప్పేసి ఆ రోజుల్లో ఈ వృత్తిని వదిలిపెట్టి వెళ్ళిపోయాను. నేను వదిలిపెట్టే రోజు నేను చాలా బాధపడ్డా. నేను చదివింది కెమిస్ట్రీ, నేను ఎటు పోతున్నా అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళంతా కాస్త బాధపడినారు. ఒక లెక్చరర్ అంటే అది ఎటువంటి పోస్ట్ అయినా కానీ టీచర్ పోస్ట్ అంటే ఒక గౌరవప్రదమైంది, దాన్ని వదిలిపెట్టి నువ్వు ఎక్కడ పోతున్నావు అని చెప్పేసి నాకు కూడా బాధ అనిపించింది. అయినా కొన్ని రోజుల పాటు, ఒక సంవత్సరం పాటు నేను బాధపడినాం. ఎక్కడ కలిసినా కాలేజీ వాళ్ళు వీళ్ళంతా కాలేజీలో పనిచేస్తాను, నేను బయట తిరుగుతున్నా అని భావించేవాడిని. ఇది కాదని చెప్పేసి నేను ఫైనాన్షియల్గా డెవలప్ కావాలని చెప్పేసి వ్యాపార రంగంలోకి అడుగుపెట్టి వ్యాపారంలో సక్సెస్ అయ్యి, నేను ఎందుకంటే ఎక్కువ దూరం కాలేదు, 20 సంవత్సరాలు కరెక్ట్ తలుచుకుంటే 20 సంవత్సరాల క్రితం ఇక్కడ పనిచేశాను. తిరిగి 20 సంవత్సరాల తర్వాత ఇదే కర్నూలు పార్లమెంట్ నేను ఎంపీగా వచ్చానంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ కాలేజీలో.